నేను ఎమ్మెల్యేను, అధికారం మా చేతిలో ఉంది. మీరు ఎవరికి ఓటేశారో నాకు తెలుస్తుంది. పోలింగ్ డబ్బాలో చూస్తా అంటూ ఆలేరు కాంగ్రెస్ ఎమ్మెల్యే ఓటర్లకు మాస్ వార్నింగ్ ఇచ్చారు. నా సొంతూరు సైదాపురంలో ఒక్క వార్డు ఓడిపోతే నేను ఓడిపోయినట్లే అంటూ తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా మంగళవారం యాదగిరిగుట్ట మండలంలోని పలు గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ క్రమంలో తన సొంతూరైన సైదాపురంలో కార్నర్ మీటింగ్లో మాట్లాడుతూ బెదిరింపులకు పాల్పడ్డారు. సైదాపురం నా సొంత గ్రామం, మీరంతా మా కుటుంబ సభ్యులే. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి గెలుస్తాడని సర్వేలను చెప్తున్నాయి. అభ్యర్థి గెలుపు లాంఛనమే అని పేర్కొన్నారు. కొంతమంది కికిరిగాళ్లు ఇండ్లలోకి వచ్చి ఓట్లను అడుగుతున్నారని మండిపడ్డారు. గ్రామంలో కాంగ్రెస్ సర్పంచ్ ఉంటేనే అభివృద్ధి చేస్తారని తెగేసి చెప్పారు. ఒక్క వార్డు ఓడిపోయినా నేను ఓడిపోయినట్లే. ఒక్క ఓటు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి వేసినా నా మీద ఒట్టే, వీరభద్రస్వామి మీద ఒట్టే చెప్తున్నా. ఒక్కొక్కటి పని చెప్తా, వాళ్ళ తాట తీస్తా. నా ఇంటికి వస్తారు, పనులు చేయించుకుంటారు, నాపైనే పోటీకి దిగుతారా, గుర్తుపెట్టుకోండి, నా గడపను తొక్కనీయ అంటూ మాస్ వార్నింగ్ ఇచ్చారు. ఈ క్రమంలో సైదాపురం గ్రామానికి హామీల వర్షం కురిపించారు. సొంత నిధులతో ఫంక్షన్ హాల్ నిర్మిస్తానని, సంక్రాంతి వరకు మరో 70 ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేస్తానని హామీ ఇచ్చారు.
అవునా కాదా? కొంతమంది సాటుంగా సాటుంగా వచ్చి మన కులం మనోడు ఒక్క ఓటేయమంటున్నారు. వేస్తారా అట్లా? నమ్ముకున్న పార్టీకి మోసం చేస్తారా? చేస్తే నేను చూడనా? ఇప్పుడు నేను ఎమ్మెల్యేను, డబ్బాలు ఎవరు ఓటేస్తున్నా నాకు తెలియదా? ఒక్క ఓటు పోతే నా మీద ఒట్టే, ఒక్క ఓటు పోతే నా మీద ఒట్టే. పక్క పార్టీ పోయినోడు కూడా మనోడే, ఆడు నా బామ్మర్దే. వాడు నేను వేరే ఎంపీటీసీ ఇస్తారా బామ్మర్ది అంటే టీఆర్ఎస్.